ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగనే హోల్ గరం మసా గరం మసాలా దినుసులు అనేది మనం పలావ్లో వేస్తాం కదా, ఆ మసాలా దినుసులు అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్ల దాకా ఉంటుంది, అది వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి బాగా. ఇందులోనే ఇప్పుడు మనము ఇది టమాటాలు టమాటా పేస్ట్ అనేది వేసుకున్నా ఫ్రెండ్స్. టమాటా మిక్సీ పట్టుకొని వేసుకున్నా. అలాగనే కొన్ని టమాటా ముక్కలు అనేది కూడా వేసుకున్నా. అదే అనేది ఈ వీడియో నేను అది పోయింది ఫ్రెండ్స్, అందుకే నేను టమాటాలు అయితే చూపిస్తున్నా. అలాగనే ద ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, సాల్ట్, పసుపు ఇవి ఇవి అయితే నేనైతే ఇందులో వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా బాగా కలుపుకొని మనకు ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని మనం నానబెట్టుకున్న బియ్యము, నేను ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం అయితే తీసుకుని ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. అలాగే దానికి ఎసురు అనేది మనము ఒకటిన్నర కప్పు అనేది మనం నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకటిన్నర కప్పు అయితే నేను నీళ్ళు అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఒక కప్పుకు ఒకటిన్నర కప్పు అయితే కుక్కర్లో కాబట్టి కుక్కర్లో ఒకటిన్నర కప్పు అయితే బాగా సరిపోతుంది. అందులో కొంచెం కరివేపాకు కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. పుదీనా కూడా వేసుకోండి, మీ నా దగ్గర అయితే లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. దీన్ని బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా మనం మసాలా అంతా వేసాం కదా, మసాలా అంతా బియ్యం అంతా కలిసేటట్టు కలుపుకొని చూడండి, ఈ విధంగా కలుపుకొని మనము చూడండి ఈ విధంగా అయితే కలుపుకొని, గట్టిగా అయితే కలపొద్దు, బియ్యం అనేది నానబెట్టినాం కాబట్టి ఇరిగిపోతుంది. ఎందుకంటే ఈ విధంగా కలుపుకొని మనం ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకోవాలి. నేనైతే చూడు ఈ విధంగా మూత అయితే పెట్టుకున్నాను. నేనైతే రెండు విజిల్ ఫ్రెండ్స్, రెండు విజిల్ వచ్చేదాకా నేనైతే రెండు విజిల్ వచ్చేదాకా అయితే నేను ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. రెండు విజిల్ అయితే సరిపోతుంది కుక్కర్లో. ఆ రెండు విజిల్లు వచ్చినామంటే మనం కుక్కర్ అనేది ఆపేసి మనము గ్యాస్ ఆపేసి ఉంచినట్టయితే ఆవిరికి అనేది చూడు ఈ ఆవిరంతా తీసేయాలి. చూడు ఆవిరంతా తీసేసి నేనే ఈ విధంగా అయితే మొత్తం ఆవిరి తీసేసి ఇప్పుడు కుక్కర్లో అన్నం ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, అన్నం అయితే పర్ఫెక్ట్గా నేను వేసిన కొలత అయితే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. అన్నం అయితే చూడు ఈ విధంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, టమాటా రైస్ సూపర్గా వచ్చింది. మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో తినండి. చూడు ఈ విధంగా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసి ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను చూడండి.
చూడండి చూడండి చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. వేడిగా ఉంది కాబట్టి ఇంకా చల్లారి నాకైతే ఇంకా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ప్లేట్లోకి తీసి మీకు చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టమాటా రైస్ చేశాను. ఈ టమాటా రైస్ బాగా వచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా రెడీ అవుతుంది తొందరలో. మనకు పిల్లలు స్కూలుకు పోవటానికి తొందర తొందరగా లేట్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళు స్కూలుకు ఉదయాన్నే వెళ్ళాలి కాబట్టి, అదే ఈ టమాటా రైస్ అయితే వాళ్ళు తొందరగా లంచ్ బాక్స్కి అయితే రెడీ అయిపోద్ది. సింపుల్గా మనం కుక్కర్లో చేసుకుంటాం కంటే రెండే రెండు విజిల్తో అన్నం అనేది రెడీ అవుతుంది. దీంట్లోకి ఒక కూర కానీ ఏం అవసరం లేదు, ఓన్లీ ఓన్ టమాటా రైస్ ఒక్కడైతే వాళ్ళు హ్యాపీగా తింటారు. వాళ్ళకి తొందరగా లంచ్ బాక్స్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది అందరూ నేను తిని చెప్తుంటే మీరే చేసి మీరే తిని చెప్తారా అంటుంటారు చాలా మంది. ఇప్పుడు ఇది మా ఆయనకి పెట్టి తిని చెప్తాడు ఎలా ఉందో మీరు చూడండి.
ముందుగా నా నలభై ఒక్క మంది సబ్స్క్రైబర్కు హాయ్ ఫ్రెండ్స్. విన్నీ బ్లాగ్స్ ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ చేసాం ఈ ఛానల్. మా ఛానల్ నలభై ఒక్క మంది సబ్స్క్రైబర్లే ఉన్నారు, వాళ్ళకు ముందుగా హాయ్. ఈరోజు కొత్త వంటకం ఏంటంటే టమాటా రైస్. అది ఇప్పుడు తినేసి ఎలా ఉందో చెప్దాం. ఆ నలభై ఒక్క మంది సబ్స్క్రైబర్లు డైలీ నా వీడియోలు చూస్తూ కామెంట్ చేస్తూ రిప్లై ఇస్తున్న ధన్యవాదాలు ఆ నలభై ఒక్క మంది సబ్స్క్రైబర్కు. ఇది చూసి ఈ టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో, చూద్దాం ఎలా ఉందో టేస్ట్. ముందు నిమ్మకాయ ఉంది కాబట్టి ఈ నిమ్మకాయలో ఉన్న విత్తనాలు పక్కన పెట్టేసి పై పైన అలా ఈ నాలుగు ఉల్లిగడ్డల మీద ఇలా మధ్యలో ఇలా నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డలు అంటే పక్క పెట్టేసి బాగా వేడివేడిగా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే చేసి తీసుకొచ్చింది. టేస్ట్ చేయమని చూద్దాం. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, బాగుంది. నిమ్మకాయతో గార్నిష్ చేసింది కాబట్టి నిమ్మకాయ కూడా పిండుకున్నాం. బాగా ఎలా ఉందంటే సేమ్ ఇప్పుడు చికెన్ కానీ మటన్ కానీ చేసుకొని పులావ్తో తింటారు కదా, ఆ విధంగా టమాటా రైస్ బాగుంది. అంటే చికెన్ లాగా మటన్ లాగా ఉండదు, ఆ ఫ్లేవర్ లాగా కొంచెం నాన్ వెజ్తో తింటే ఎలా ఒక ఫ్లేవర్ వస్తుందో ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వంటకాలకు సంబంధించిన రెసిపీస్ కానీ ఫ్యామిలీకి సంబంధించిన మంచి విషయాలు కానీ మీతో షేర్ చేసుకుంటాము. మీకైతే కంపల్సరిగా ఒక ఫ్యామిలీకి ఎంటర్టైన్మెంట్ ఎలాంటి విషయాలు అవసరమైతాయో, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కావచ్చు, కామెడీ కావచ్చు, లేదా వంటలకు సంబంధించి పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి ఏందనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో పెడుతుంటాం ఫ్రెండ్స్. మా డైలీ వ్లాగ్స్ కానీ పెడుతూ ఉంటాం. మీరు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో కంటెంట్ నచ్చితేనే, నచ్చకపోతే అవసరం లేదు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇప్పుడు మా వైఫ్ మాటల్లో ఈ వంట గురించి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే టమాటా రైస్ అయితే రెడీ చేసిన. అందరూ ఆ వీడియోలు చూసే వాళ్ళందరూ నువ్వే చేసి నువ్వే తింటే మాకు అక్క అంటారు. ఇది మేము చేసేది ఎందుకంటే మేము తయారు చేసింది మీరు చూసి మీరు ఇంట్లో ట్రై చేసి తింటారని. అందుకని ఈరోజు మా ఆయనతోటి అది ఎలా ఉందో తినమని చెప్పిన. ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది, బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ కూరగాయలు లేనప్పుడు, ఎవరన్నా మనకు బంధువులు వచ్చినప్పుడు ఇంకా వెక్కిన తొందరగా ఏదైతే టమాటా రైస్ అయితే సింపుల్, దానికి ఒక రైతా అయితే పెరుగు చట్నీ కానీ ఇంకా ఇంకా అదొక్కటి ఉంటే చాలు వాళ్ళకు కమ్మగా వండి పెడితే తిని అయితే వెళ్తారు. మీరు కూడా ట్రై చేయండి.
కరెక్ట్గా.
ఇది ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో చెప్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.
బాయ్.